Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరూ బాగున్నారు కదా? ఈరోజు అయితే నేను చింత చిగురుతో రొయ్యలు అయితే వేసి కర్రీ అయితే చేస్తాను. ఈ కర్రీ ఎలా చేసినా ఏంటో చూడాలనుకుంటే ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇదిగో నేనైతే చింత చిగురు అయితే తీసుకున్నాను. ఈ చింత చిగురు అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకోవాలి. నేను ముందు ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. ఈ చింత చిగురు అయితే చెట్లు తీసుకొచ్చాను అనమాట కోసి. ఇదిగోండి పచ్చి రొయ్యలు. ఇవైతే రొయ్యలు కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే కొన్ని అయితే కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ కర్రీ ఎలా చేసానో ఏంటో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత దీంట్లో సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడమే. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకున్నాను దీంట్లో. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలి. ఈ లోపు దీన్ని మూత పెట్టేసుకుందాము. ఇవి బాగా మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు నేనైతే ఇదిగోండి ఈ చింత చిగురు ఉంది కదా, ఈ చింత చిగురుని అయితే క్లీన్ చేసుకుంటాను. చింత చిగురు ఎలా క్లీన్ చేయాలంటే ఇదిగోండి ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఈ కాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే దీంట్లో చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, ఇవన్నీ కూడా చూసుకుని క్లీన్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, అది మగ్గేలోపు మనమైతే చింత చిగురిని మొత్తం క్లీన్ చేసేసుకుందాం. దీంట్లో అయితే నేను కొంచెం కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. ఇలాంటి కర్రీస్కి అయితే కళ్ళుప్పు అయితే బాగుంటుంది సాల్ట్ కన్నా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, చేపల కర్రీ అనేసరికి ఇలాంటి రొయ్యల కర్రీ అనేసరికి కళ్ళుప్పు వాడితే చాలా మంచిది. కళ్ళుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చింత చిగురు వచ్చేసరికి కిలో అయితే 800 అంటండి బయట. ఇదైతే చెట్టువే 800 అనేసరికి మనకి కూడా చెట్లు ఉన్నాయి కదా, చెట్లు ఉన్నాయనేసరికి నేనైతే చెట్టువే కోసుకొచ్చాను. ఇది నేనైతే ఈ చింత చిగురు అయితే చెట్టువి తీసుకొచ్చాను. ఎందుకంటే అంత రేటు చెప్పారు కదా, అంత రేటు చెప్తే మనకెందుకు, మనకైతే చెట్లు ఉన్నాయి కదా, కాసేపు కష్టపడ్డామంటే మనం కోసుకొచ్చేయచ్చు. చూసారా ఎంత చిగురు తీసుకొచ్చానో, ఫ్రెష్గా ఉంది చూసారా. మార్కెట్లో అనేసరికి అది ఫ్రెష్ అయితే దొరకదు మనకి. చూసారు కదా, ఈ ఉల్లిపాయలు అయితే మగ్గాయి. దీంట్లో అయితే ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాము.
దీంట్లో అయితే రొయ్యలు వేసేసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న రొయ్యలు అండి, చూసారు కదా. ఈ చిన్న చిన్న రొయ్యలు అనేసరికి చాలా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చేసుకునేటప్పుడు కొంచెం ఓపిక ఉండాలి, కానీ తినడానికి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఈ రొయ్యలు అయితే. ఇలాంటి చింత చిగురు కానీ గోంగూర కానీ వండుకునేటప్పుడు ఇవి బాగుంటాయి. వేసుకున్న తర్వాత మనం మొత్తం కలిపేసుకోవడం అండి. కొంచెం ఓపికతో అయితే చెయ్యాలి ఇలాంటి కర్రీస్ అన్నీ కూడా. ఇది మా గోదావరిలో స్పెషల్ అండి ఇలాంటి కర్రీస్ చేయడం. ఇప్పుడు మూత పెట్టేసుకోవడమే. ఇది కూడా మగ్గడం ఇలా మగ్గనిద్దాం. ఈ చింత చిగురు అయితే ఇంకా క్లీన్ అవ్వలేదు, నేనైతే ఇది క్లీన్ చేస్తాను. ఇంకా చాలా టైం పడుతుంది చింత చిగురు వచ్చేసరికి క్లీన్ చేయాలంటే. చూసారు కదా, ఈ కర్రీస్ వచ్చేసరికి ఎలా అంటే రంగు రుచి చిక్కదనం అన్నట్టు, అలాగే కర్రీస్లో మనకి ఆ కర్రీ చూడటానికి కలర్ అంటే రంగు, టేస్ట్ అలాగే అన్నీ సరిపడా వేసుకుంటేనే ఆ కర్రీ సూపర్గా వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కర్రీస్ మెయిన్ ఏంటంటే ఇలాంటి కర్రీస్ చేసుకునేటప్పుడు సరిపడా కారం, ఉప్పు, పులుపు ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోండి. అలా అయితేనే కర్రీ బాగుంటుంది తినడానికి. దీంట్లో అయితే కొంచెం అయితే పసుపు వేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇదిగోండి లైట్గా పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత దీన్ని మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా అయితే మగ్గాలి ఇంకా ఈ కర్రీ. మూత పెట్టేద్దాం దీన్ని. దీంట్లో కారం వేసేసుకుందాం, సరిపడా కారం. చింత చిగురు ఇలాగా మనకి గోంగూర అలాంటివి ఉండేసరికి కారం అయితే చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే పులుపు కాబట్టి. మీకు ఎంత అయితే కావాలో అంత అయితే వేసుకోవడమే. కారం ఎక్కువ తింటే ఎక్కువ, ఇది పులుపు కాబట్టి ఇదిగో నేనైతే ఎక్కువ వేసానండి కారం. ఇంకొంచెం వేసుకుందాం దీంట్లో. కారం అయితే ఎక్కువ వేసాను నేను. కలిపేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవడం. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకొని దీంట్లో మసాలా వేసుకుందాం. మసాలా కూడా మనం ఇంట్లోనే మిక్సీ చేసుకున్నాను, నేను చూపిస్తాను మీకు. ఈ లోపు ఇది ఉంది కదా చింత చిగురు, ఈ చింత చిగురు అయితే కొంచెం కడిగేసుకుందాం. కడుక్కుని దీన్ని ఎలా చేయాలో ఏంటో నేను చూపిస్తాను. ఈ చింత చిగురు అయితే క్లీన్ చేద్దాం దీన్ని. అయితే ఒకసారి అయితే కడిగేసుకుందాము చింత చిగురు. ఒకసారి కడుక్కుంటే సరిపోద్దండి, ఇలాగా ఎక్కువగా అయితే కడగాల్సిన అవసరం లేదు.
వేసుకున్న తర్వాత ఇదిగోండి మళ్ళీ ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇలాగా మొత్తం అయితే తీసేసుకున్నాను. ఇదైతే కర్రీకి అయితే సరిపోతుంది ఈ చింత చిగురు అంతా కూడా. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి వాటర్ ఉన్నాయి లేదో. ఓకే, ఇదిగోండి చూసారు కదా కర్రీ అయితే ఇలా ఉంది. దీంట్లో ఇంకా మసాలా వేయాలి, చింత చిగురు వేయాలి. కొంచెం మగ్గనిద్దాం. ఇంకా అయితే నేను మసాలా వాడుకుంటున్నాను. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను మీ అందరికీ, మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి, మిక్సీ పట్టేసుకుంటాను. ఇక చూసారు కదా, ఇది మిక్సీ పట్టేసుకున్నాను నేను. జీలకర్ర, ధనియాలు, అలాగే వెల్లుల్లిపాయలు, చెక్క, లవంగం, గసగసాలు ఇవన్నీ కూడా ముందే మిక్సీ పట్టేసుకున్నాను. ఇది 2 రోజులు 3 రోజులకైతే సరిపడా అయితే నేను మిక్సీ చేసుకుంటాను. ఇదైతే కర్రీలో వాడుకుంటాను, ఎందుకంటే బయట నుంచి తెచ్చేవన్నీ కూడా నాకు ఇష్టం ఉండదండి. నేను ఇలానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది, కర్రీ కూడా అలానే చాలా టేస్ట్గా వస్తుంది. ఇదైతే దీంట్లో వేసుకుందాం. కొంచెం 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 వేసుకుంటున్నాను దీంట్లో. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. కలర్ అయితే బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఓకే, ఇది ఉప్పు కారం కూడా సరిపడా చూసుకుందాం ఒకసారి, సరిపోయిందో లేదో. ఉప్పు కానీ సరిపోకపోతే ఇంకొకసారి కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే మనం కల్లుప్పు వాడుకున్నాం కదా. మనం ఉల్లిపాయలు మగ్గబెట్టేటప్పుడు కల్లుప్పు వేసాను, ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం అయితే వేసుకుంటాను నేను. మళ్ళీ దీంట్లో లైట్గా కల్లుప్పు వేసానండి. కల్లుప్పు అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా ఫస్టే మీకు, ఈ ఉప్పు అనేసరికి ఈ చింత చిగురులో చాలా ఎక్కువ పడుతుంది అనేసి, ఎందుకంటే పులుపు కోసమండి. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసుకుని ఇప్పుడు చింత చిగురు ఎలా చేయాలో నేను చూపిస్తాను దీన్ని. ఇదిగోండి చింత చిగురు అయితే మొత్తం కడిగేసుకున్నాను కదా. ఇదిగోండి ఈ చింత చిగురుని అయితే ఇలా పట్టుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఇలా పట్టుకుని ఇలా చేయి పెట్టి ఇలా ఇలా మదపాలన్నమాట. ఇదిగోండి ఇలా మదిపితే ఇది మెత్తగా అయిపోతుంది. ఇలా ఇలా ఈ విధంగా అయితే చేసేసుకోవడమే మొత్తం. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇలా ఇలా మొత్తం చేసేసుకోవడమే అంతా కూడా. ఇలా చేసేసుకుని కర్రీలో వేసుకున్నాం. వెంటనే మగ్గిపోతుంది ఇది కూడా, మెత్తగా అయిపోతుంది కర్రీలో వేసిన తర్వాత. ఇది పెద్ద టైం పట్టదు అనమాట, దించే ముందు వేసేసుకోవడమే ఈ చింత చిగురు అయితే. ఒక్కసారి అయితే ఇలా చేసి చూడండి, కర్రీ అయితే మీకు సూపర్గా చాలా నచ్చుతుంది, చాలా అంటే చాలా నచ్చుతుంది కర్రీ.
ఇది దీన్ని అయితే కర్రీలో వేసేసుకుందాం. ఒకసారి కర్రీ చూద్దాం. దీన్ని కర్రీ కూడా బాగా ఉడికిపోయింది. ఈ చింత చిగురు అయితే దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఇదంతా పడుతుంది దీంట్లో. కొంచెం కలిపేసుకోవడం. చెప్పాను కదా పెద్ద టైం పట్టదని. వేసేసుకున్న తర్వాత చూసారు కదా ఇది ఎంత మెత్తగా అయిపోయిందో దీంట్లో. మొత్తం అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగా కొంచెం ఉడకనిచ్చిన తర్వాత దించేసుకోవడమే. కర్రీ అయితే ఇంకా అయిపోయిందండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఫైనలీ ఒకసారి చూడండి, ఇదిగోండి అయిపోయింది. ఈ కర్రీ అయితే సూపర్గా వచ్చింది. వస్తుంది, ఎందుకంటే గోదావరిలో కదా, గోదావరిలో కాబట్టి సూపర్గానే ఉంటుంది. చింత చిగురు రొయ్యల కర్రీ ఇదిగోండి, చూసారు కదా ఎంత బాగుందో కర్రీ అయితే. స్మెల్ కూడా చాలా బాగుంది కర్రీ. కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తానండి. చింత చిగురు రొయ్యల కర్రీ ఎలా వచ్చిందో ఏంటో. చిన్న చిన్న రొయ్యలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. తిన్నా ఇప్పుడు ఎలా ఉందో. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా బాగుంది. అలాగే ఉప్పు కారం అన్నీ కూడా బాగా సరిపోయాయి. ఇలా అయితే మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Okay, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.